నామినేషన్ వేయించి ఆపై పెళ్లి చేసుకొని. ఎట్లా అంటే ఈ రిజర్వేషన్ల దెబ్బ ఎంత ఎంత గట్టిగా పడుతుంది అంటే మామూలు ఊళ్ళల్లో ఎంతోమంది ఊహించుకుంటారు. కొంతమంది అయితే హైదరాబాద్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేటోళ్ళు కూడా ఏమో సర్పంచ్ అయిదాం పోయి ఊరికి పోయి అని చెప్పేసి ఒక నెల రోజులు ఒక రెండు మూడేళ్ల నుంచి ఊళ్ళనే మకాం వేసిన సందర్భాలు ఉన్నాయి. అక్కడనే సాగుకో బతుకో మంచుకో చెడుకో ఇక ఆ ప్రజలకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేసి లాస్ట్కి ఏమైంది, రిజర్వేషన్లు రాలే. ఆ అబ్బాయి ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, లేకపోతే ఓసీ కావచ్చు. ఆడ సడన్గా వాడు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించింది ఒక రిజర్వ్ కావచ్చు, ఆ పిల్లాడు బీసీ కావచ్చు. మరి ఆడు ఏం చేయాలి ఏం చేయాలి దానికి ఇప్పుడు ఇట్లాంటి ఒక ప్లాన్ అయితే వేసిండు. మంచిగా చూద్దాం. సంగారెడ్డి టౌను ప్రేమించిన యువతతో సర్పంచ్ ఎన్నికల్లో నామినేషన్ వేయించి ఆ తర్వాత ఆమెను ఆమెను పెళ్లి చేసుకున్నాడు యువకుడు. జిల్లా వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిన ఈ సంఘటన సంగారెడ్డి మండలం తాళ్లపల్లిలో జరిగింది. గ్రామానికి చెందిన చంద్రశేఖర్ గౌడ్ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. అయితే తాళ్లపల్లి సర్పంచ్ పదవి ఎస్సీ మహిళకు రిజర్వ్ అయిందంట. దీంతో తన ప్రేమించిన శ్రీజతో నామినేషన్ వేయించాలని అనుకున్నాడు. తమ కూతురు కనిపించలేదంటూ శ్రీజ తల్లిదండ్రులు సంగారెడ్డి రూరల్ పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. దీంతో చంద్రశేఖర్ గౌడ్ శ్రీజతో సర్పంచ్ పదవికి నామినేషన్ వేయించి ఆ తర్వాత ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆ ప్రేమ జంట సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మద్దతుగా నిలిచాడు. వారితో కలిసి నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసులు వారి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ గౌడ్ శ్రీజ మాట్లాడుతూ గ్రామాభివృద్ధి ధ్యేయంగా ఈ ఎన్నికల్లో పోటీ చేసేందుకు నిర్ణయించుకున్నామని తెలిపారు. ఇందులో ఎవరి బలవంతం లేదని తాము ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకోమని చెప్పారు. అయితే తాళ్లపల్లి మండల గ్రామ పంచాయతీ ఏకగ్రీవంగా చేయడానికి చేసిన ప్రయత్నాలు ఈ పెళ్లితో బ్రేక్ పడ్డాయని చెప్పేసి కూడా ఒక వార్త వస్తుంది అనమాట. ఎందుకంటే ఇట్లా రాజకీయంగా ఎట్లా ఉంటుందో ఏం కథ ఉన్నది, అమ్మాయి ఎస్సీకి సంబంధించినటువంటి మహిళ అయి ఉంటుంది I think so. ఎందుకంటే అది ఎస్సీ మహిళ కాబట్టి ఎస్సీ మహిళ కాబట్టి ఆమెకి ఇది వచ్చిందా. సంగలపల్లి మండల పరిధిలో గ్రామానికి చెందిన యువనేత తన కులం కాకుండా వేరే కులానికి చెందిన యువతిని ప్రేమించి ఇటీవల రహస్యంగా పెళ్లి చేసుకున్నాడు. అయితే ఆ గ్రామంలో తన కులం ఓట్లు మెజారిటీగా ఉండడం, వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు తెలిస్తే ఓట్లు పడవనుకున్నాడేమో కానీ ఆమెను ఏదైనా తెలియకుండా దాచేశాడు. ఆమెను వేరే ఊర్లో పెట్టి కాపురం చేస్తూ స్వగ్రామంలో మాత్రం తనకు పెళ్లి కానట్టు చెప్తూ సర్పంచ్ ఎన్నికల ప్రచారం చేసుకున్నాడని చెప్పేసి ఇంకొక వార్త. సీఎం ఇలాకాలో టీడీపీ మద్దతుదారు ఏకగ్రీవం అంట. సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గం మద్దూరు మండలంలోని అప్పారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా మండల టీడీపీ మాజీ అధ్యక్షుడు బుడ్డొల్ల శ్రీనివాస్ సతీమణి మల్లీశ్వరి ఏకగ్రీవంగా ఎన్నికైంది. పంచాయతీ ఎన్నికల్లో పాఠశాల భవనం కోసం ఇరవై గంటల భూమిని ఇచ్చేందుకు పెద్దల సమక్షంలో ఒప్పందం చేసుకుంది. ఎనిమిది వార్డులు ఉండగా వారు అవి కూడా తమ వారు చెప్పిన వారినే ఓకే చేసుకుని పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో ఆమె ఒక్కరే సర్పంచ్ స్థానానికి నామినేషన్ దాఖలు చేశారు. త్వరలో ఆమె సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతుందట. ఇక చూసుకో, సర్పంచ్గా గెలిస్తే ఇరవై రెండు గ్యారెంటీలు అమలు చేస్తా. ఈడోడు గొప్పోడు ఎవరుడే? పంచాయతీ ఎన్నికల్లో తనను సర్పంచ్గా గెలిపిస్తే ఇరవై రెండు గ్యారెంటీలు అమలు చేస్తామని హండ్రెడ్ రూపీస్ బాండ్ పేపర్పై ఓ అభ్యర్థి హామీ పత్రంగా విడుదల చేశారు. జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం సల్కాపురం సర్పంచ్ పదవికి ఆంజనేయులు నామినేషన్ దాఖలు చేశారు. తనను సర్పంచ్గా గెలిపిస్తే ఎవరు చేయని విధంగా అభివృద్ధి చేస్తారంటే ఏకంగా బాండ్ పేపర్ను విడుదల చేయించడం చర్చనీయాంశమైంది. రైట్, ఇదంతా ఒకటే. కానీ ఈ డ్రాట్ ఏరియాలకు సంబంధించిన దాంట్లో లైక్ ములుగు, ఈ గద్వాల్, ఈ వనపర్తి లాంటి ప్రాంతాల్లో ఇంకా కూడా అగ్రకుల ఆధిపత్యంలో బీసీ లేకపోతే ఎస్సీ ఎస్టీలు ఎంత నలిగిపోతున్నారంటే ఈ ఏకగ్రీవాలను చూస్తే మీకు అర్థమవుతుంది. వాడు చెప్పిందే రాజ్యం, వాడు చెప్పిందే ప్రజాస్వామ్యం, వాడు ఎవ్వడు నిలబడితే వాడు. కానీ ఈ మాట ఎందుకు అంటున్నామంటే ఇంకా కూడా ఈ ప్రజాస్వామ్యం లేదా మావని మీద ఎట్లనే పడతామని చెప్పేసి ఏకగ్రీవాలు, ఆ ఏకగ్రీవాలకు సంబంధించిన దాంట్లో ఎంత ఉందిరా బాయ్ నీకు, నాకు ఒక రెండు లక్షలు పది లక్షలు నేను నీకు నీకు ఏకగ్రీవం చేస్తా పో అని చెప్పేసి బేరసారాలు కూడా కుదుర్చుకుంటున్నటువంటి అగ్రకుల నాయకులు, అగ్రకుల ప్రజాప్రతినిధులు ఉన్నారు. వాళ్ళకు ఖబర్దారు చెప్తున్నాం, ఏదేమైనా కూడా ఏదో ఒక రోజు మీ పంట వండుతుంది, ఆ పంట వండే రోజు దగ్గరలోనే వస్తుంది.